అందరికీ జై శ్రీరామ్. ఈరోజు మన సురేష్ మహారాజ్ స్వామీజీ మన చిలుకూరు సుందరేశ్వర స్వామి అంటే ఆరు వందల సంవత్సరాల పురాణటువంటి శివాలయం చిలుకూరు వెంకటేశ్వర స్వామి వెనకాతల ఈ ఆలయం ఉందన్నమాట.
జై శ్రీరామ్.
చాలా మంది భక్తులు అక్కడికి వస్తూ వెళ్తూ ఉంటారు. ఆ ఆలయంలో ఆయన ప్రధాన అర్చకులుగా చేస్తూ మన ధర్మం కాపాడడం కోసం అనేక కార్యక్రమాలు ఆయన చేస్తూ ఉంటారు. అయోధ్య ఆయన నడుచుకుంటూ వెళ్ళారు. ఎప్పుడైతే మనం కోర్టు కేసు గెలిచామో ఇమీడియట్ గా నడుచుకుంటూ అయోధ్య వెళ్ళడం కూడా జరిగింది. అదే విధంగా ఆయన కొండగట్టులో గిరి ప్రదక్షిణం అని ఒకటి ప్రారంభించారు అనమాట. అంటే kondagattu giri pradakshina అనగానే మన అందరికీ కూడా గుర్తొచ్చేది అరుణాచలం. అదే విధంగా కొండగట్టు అదే శివుని యొక్క అంశ అయినటువంటి anjaneya swamy ఆయన ఏమిటంటేనండి, ఈ లోకంలో సూర్యనారాయణమూర్తి నమస్కారాల ప్రియుడు. ఆయనకి నమస్కారం అంటే చాలా ఇష్టం. అదే విధంగా దేవదేవుడు వెంకటేశ్వర స్వామి అలంకరణ ప్రియుడు. ఆయన అలంకరణ అంటే చాలా ఇష్టం. అదే విధంగా శివుడు అభిషేక ప్రియుడు. ఆయనకు అభిషేకం చేస్తూ ఉంటే చాలా ఇష్టం అన్నమాట. అదే విధంగా వినాయకుడు గుంజీల ప్రియుడు, గుంజీలు తీస్తూ ఉంటే ఆయనకి ఇష్టం. అదే విధంగా anjaneya swamy ప్రదక్షిణాల ప్రియుడు అనమాట. మనకి ఏదొచ్చినా రాకపోయినా రామ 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 అంటూ ప్రదక్షిణం చేస్తే చాలన్నమాట, ఆయన వరాలన్నీ ఇచ్చేస్తూ ఉంటారు. అటువంటి కొండ గట్టునందు స్వామివారికి అలా ఎలా తట్టింది ఆలోచన అంటే అక్కడ గిరి ప్రదక్షిణ అనేటువంటి ఒకరు ప్రారంభించారు. అదేవిధంగా పదకొండు నెలలు అయ్యింది. ఇప్పుడు పన్నెండో నెల వచ్చేటువంటి ఆదివారం ఆయన అందరికీ కూడా పిలిపించడం జరిగింది. అసలు ఈ గిరి ప్రదక్షిణ అనే ఆలోచన ఎలా వచ్చింది ఆయనకి, ఈ గిరి ప్రదక్షిణలో అసలు ఏమేమి ఉంటాయి, అసలు కొండ చుట్టూ ఎలా ఉంటుంది అనేటువంటి దాని గురించి ఆయన మాటలుగా మనందరం కూడా వినవలసిందిగా కోరుతున్నాను. జై శ్రీరామ్.
అందరికీ జై శ్రీరామ్ అండి. ముందస్తుగా ramarajyam ఛానల్ ద్వారా మిమ్మల్ని అందరినీ కలవడం చాలా సంతోషంగా ఉంది. anjaneya swamy అనుగ్రహం మీ అందరిపైన పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతూ, మామూలుగా గిరి ప్రదక్షిణంగానే మన అందరికీ అరుణాచలం గుర్తుకొస్తూ ఉంటుంది, తిరువన్నామలై. కొన్ని లక్షల మంది ప్రతి పౌర్ణమికి గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. మన తెలంగాణలో మనకి anjaneya swamy కొండగట్టులో anjaneya swamy అంటే అత్యంత అద్భుతమైన సేవకుడండి, రామకార్య సాధకుడు, ముఖ్యంగా ఈగో లేనితనం. అలాంటి అద్భుతమైన anjaneya swamy వారి కొండగట్టు ఆ గిరి ప్రదక్షిణ చేయడం అనేది నిజంగా మా పూర్వజన్మ సుకృతంగా కలిగినటువంటి సంకల్పం.
ఈ kondagattu giri pradakshina మళ్ళీ ఒక్కసారి చెప్తున్నాం, anjaneya swamy అనుగ్రహం చేత మాత్రమే సాధ్యపడుతోంది. లేదంటే మనకు వేదంలో చెప్తారు, తన్మే మన శివ సంకల్పం వస్తు అని. అంటే మీరు మీలో ఉన్నటువంటి శివుడు సంకల్పించకపోతే ఒక సవ్యమైన పనిని మనం సాకారం చేయలేము అని. అందుకని ఇది ఖచ్చితంగా శివస్వరూపుడైన anjaneya swamy తన్మే మన శివ సంకల్పం వస్తున్నట్టుగా అది anjaneya swamy సంకల్పం మాత్రమే. ఎంత అద్భుతం అండి. అలా ప్రతి పౌర్ణమికి ఉదయం ఏడు ఏడున్నర ఆ ప్రాంతంలో ప్రారంభం చేసి దాదాపు పద్దెనిమిది కిలోమీటర్ల giri pradakshina మధ్యాహ్నం రెండున్నర మూడు గంటల ఆ ప్రాంతంలో ముగుస్తుంది. మధ్యలో మనకి ఎవరూ అలసిపోకుండా ఉండడానికి నిమ్మరసం, మజ్జిగ, మంచినీళ్ళు ఇవ్వడం జరుగుతోంది. భోజనం ఏర్పాట్లు కూడా ఆ స్వామి అనుగ్రహంతో స్వామి ప్రసాదంగా చేయడం జరుగుతోంది. ఇప్పుడు ప్రధానంగా మనకి సమస్య ఏమిటి? ధర్మో రక్షతి రక్షిత అని మనం చదువుకుంటాం, కానీ ఎవరం కూడా దాన్ని రక్షించే అవకాశంలో ఒక అడుగు ముందుకు వేసే పరిస్థితి మనం క్రియేట్ చేసుకోవట్లేదు. ఇంకా అద్భుతమైన విషయం హిందుత్వం పరంగా చెప్పాలంటే, ఎవరికి వాళ్ళు ఇంట్లో ఏదైతే పూజలు చేసుకుంటారో అది దీపారాధన కానివ్వండి, లేదు ఇంకేదైనా పూజా కార్యక్రమం, నిత్య దేవతార్చన అనుకోవచ్చు, లేదు మీ కులదేవత ఇష్టదేవత పూజా కార్యక్రమం అనుకోవచ్చు. ఇవన్నీ మనం చేస్తున్నాం. ఇవి చేస్తూనే కానీ ఒక సమాజ హితం పరంగా ఏం చేస్తే బాగుంటది, సమాజం ఏకాత్మ భావన రావడానికి, ఒకటిగా కలిసి పని చేయడానికి, ఆ దాంట్లోంచి పుట్టిన ఆలోచన ఈ kondagattu giri pradakshina. ఎంత అద్భుతం! రామకార్యం anjaneya swamy సాధిస్తే anjaneya swamy ఏమంటాడు? ఇదంతా రాముడిదే. ఆ రాముడి తరఫున భరతుల వారు ఎలాగైతే రామరాజ్య ఇది పాదుకల్ని సాక్షిగా పెట్టి ఇది నాది కాదు రాముడు ఎలా పరిపాలన చేశారో, అలాగే ఆంజనేయ స్వామికి వేరే ఆలోచన లేదు. సీతమ్మ ఆయనకి ఒక ముత్యపు దండ అత్యంత విలువైనది ఇచ్చినా సరే దాంట్లో రాముడు ఉన్నాడా లేడా అని చూసుకున్నాడు. కాబట్టి రాముడు తప్ప ఆయనకు వేరే ఏది ముఖ్యం కాదు అనేది స్పష్టంగా మనకు తెలుస్తుంది. అలాంటి anjaneya swamy సన్నిధిలో ఈ దేశాన్ని, ధర్మాన్ని రక్షించుకుందాం. మొన్న మనకి జనవరి ఇరవై రెండో తేదీ నాడు అయోధ్యలో భవ్యమైన అద్భుతమైనటువంటి కళ సాకారం ఏంటిది, రామ మందిర నిర్మాణం ప్రతిష్టా కార్యక్రమం జరిగింది. ఏమి భాగ్యం అండి, ఈ కళ్ళతో మనం చూడగలుగుతున్నాం. అలాంటి ఒక రామకార్యం అక్కడ పూర్తయిన తర్వాత మరి ఈ దేశాన్ని ధర్మాన్ని కాపాడాలంటే మరి సామాన్య భక్తులుగా మనం ఏదైనా చేయాలిగా. అది anjaneya swamy చూపించినటువంటి దారి అండి.
ఆ kondagattu giri pradakshina. అందుకని ఆ giri pradakshina అందరూ పాల్గొనండి. ఆ kondagattu చుట్టూ మనం తిరుగుదాం. ఎక్కడైనా మీరు చూడండి, అది తిరుపతి కొండ కావచ్చు, శ్రీశైలం కావచ్చు, తిరువన్నామలై కావచ్చు, ఈ కొండలపైన దేవుడుంటే ఆయా గుహల్లో వెళ్ళి ఎంతో మంది పాతకాలంలో ఋషులు మునులు, ఈ కాలంలో కొంతమంది సాధువులు సత్పురుషులు జపతప అనుష్ఠానాలు చేస్తూ ఉంటారు. ఆ స్వామిని నమ్ముకొని అక్కడే ఉండిపోతారు, దేహత్యాగం కూడా చేసేస్తారు, వాళ్ళకి వేరే ఆలోచనే ఉండదు. అలాంటి ఎంతో మంది మహానుభావులు ఆ kondagattu పైన జప తప అనుష్ఠానాలు చేశారండి. అద్భుతమైన శక్తివంతమైన ప్రదేశం ఆ kondagattu. అలాంటి kondagattu చుట్టూ మనం ప్రదక్షిణ ఖచ్చితంగా చేద్దామండి. ప్రతి పౌర్ణమికి ఆ giri pradakshina చేస్తూ దాన్ని విశ్వవ్యాప్తం చేద్దాం. మన తెలంగాణలో కాకుండా భారతదేశం నుంచి కూడా అనేక మంది భక్తులు ఆ kondagattu గిరి ప్రదక్షిణకు రావాలి. భక్త వత్సలమైనటువంటి anjaneya swamy అనుగ్రహాన్ని పొందాలి. ఆయన యొక్క సేవ తత్పరత ఏది? నా దేశం, నా ధర్మం, నా రాముడు, నేను కాపాడుకోవాలి, రామకార్యం సాధించాలనుకున్నాడో ఆ రామకార్యం సాధించడంలో మనమందరం కూడా అడుగులు అడుగు కలిపి ఆ యొక్క anjaneya swamy అనుగ్రహం చేత ఈ యొక్క దేశం ramarajyam అన్నారండి. ఈ రామరాజ్యాన్ని మనం సాధించి తీరాలి. ఇది anjaneya swamy అనుగ్రహంతో మనందరం కలిసి ఆ కాలంలో ఆంజనేయ స్వామికి అనేక మంది వానరులు సహకరించారు, రామకార్యం సాధించారు. ఇప్పుడు మన anjaneya swamy చేత మనమందరం వానరులుగా anjaneya swamy సన్నిధికి చేరుకుందాం, ఆ రామకార్యం సఫలం చేద్దామని మనస్ఫూర్తిగా కోరుతూ ఈ నెల ఇరవై నాలుగు ఆదివారం నాడు kondagattu గిరిప్రదక్షిణ ఉంది. మీరందరూ తప్పకుండా రావాలి. ఈ శుభ సందర్భంలో దాదాపు ఈసారి వంద మంది సాధువులు వస్తున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కాకుండా దేశం మొత్తం నుంచి అనేక సాధువులు వస్తున్నారు. ఆ సాధువుల యొక్క పవిత్ర పాదస్పర్శ చేత ఇంకా పవిత్రమైనటువంటి ఆ యొక్క giri pradakshina అనేక మంది యొక్క సాధక బాధకాలని, అంటే కొంచెం మంది కష్టాల్లో ఉంటారు నిజమే, భగవంతుడు అంటే తమ కష్టాలు దూరం చేసేవాడు కాబట్టి వాళ్ళ కష్టాలన్నీ దూరం అయిపోయి వాళ్ళు సుఖంగా ఉండి ఇంకా ఎంతో ఉత్సాహంగా దైవ కార్యక్రమంలో పాల్గొనే అవకాశాన్ని మనం ఆ ఆంజనేయ స్వామిని కోరుకుందామని మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేస్తూ నేను మీ సురేష్ ఆత్మారాం మహారాజ్. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.